Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో రుచికరమైన చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. దీంట్లో మామిడికాయ కూడా వేస్తాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో 3-4 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టమాటోలను తీసుకున్నాను, మీడియం సైజులో ఉండేవి. వాటిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఈ టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం, పులుసు కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. కారం వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నుంచి రసం తీసుకొని వేసుకోవాలి. అలాగే మరొక కప్పు వాటర్ కూడా వేసుకొని ఈ పులుసుని బాగా మరగనివ్వాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఫిష్ పీసెస్ అయితే వేసుకోవాలి. నేను ముందుగానే ఫిష్ పీసెస్కి ఉప్పు, కారం పట్టించాను. సో ఆ ఫిష్ పీసెస్ని అయితే ప్యాన్లో వేసేసుకుంటున్నాను. ఇలా ఫిష్ పీసెస్ వేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించాలి. ఇవి ఉడికే లోపల మనం ఒక మసాలా పొడిని అయితే తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని 3 మెంతులు గింజలు వేసుకోండి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోండి, అలాగే కరివేపాకును వేసుకొని వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పులుసు బాగా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత వేసుకోండి. అలాగే ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా వేసుకొని గరిటెతో కాకుండా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. 10 నిమిషాలకి చూడండి, మనకి పులుసు బాగా కుక్ అయిపోయి ఇలా చిక్కబడుతుంది. ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అవుతుంది. అంటే మనకి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కావాలి అనుకుంటే కొత్తిమీర తరుగు వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. అంతే అండి, టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ.